తాండూరులో జిల్లా ఎస్పీ స్నేహ మెహ్రా ఆదేశాలనుసారం, తాండూర్ డిఎస్పీ నర్సింగ్ యాదయ్య ఆదేశాలనుసారం జిన్గుర్తి రెసిడెన్షియల్ పాఠశాల మరియు కళాశాలలో శుక్రవారం తాండూర్ షి టీమ్ ఇన్ఛార్జ్ శేఖర్ ఆధ్వర్యంలో చట్టాలపై మరియు షి టీమ్ ప్రాముఖ్యతను తెలుపుతూ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు dial 100, 181, 1930, cyber crime, ragging, anti drugs, road భద్రత గురించి వివరంగా వివరించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కళాశాల ఇన్ఛార్జ్ భువనేశ్వరి, పాఠశాల ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు పాల్గొన్నారు.
You from Gurukulas are started for the KG to PG. You can learn up to the PG. So why you are going outside here? Join in the tribal society and learn, complete your education up to the PG level. Then you can survive anywhere in the society. Don't get married after the inter or the 10th class children. This is my sincere request, because just you can take the examples of your teachers. See, all we are who are here, we are the lady teachers are not here. Okay, if we are going to marry after the 10th or the inter, who is going to teach you today? Who is going to teach you? Once think of your teachers and just you take the inspiration of your teacher, no other leaders. No need. Just you take the inspiration of your teachers and study and be in a good position in the
ప్రతిజ్ఞ. బాల్య వివాహాలు లేని భారతదేశం కోసం మా కుటుంబంలో కానీ, మా గ్రామంలో కానీ, మా పట్టణంలో కానీ బాల్య వివాహాలను నిరోధించడం నా సామాజిక బాధ్యతగా గుర్తించి పనిచేస్తాను. 18 సంవత్సరాలు నిండని అమ్మాయికి మరియు 21 సంవత్సరాలు నిండని అబ్బాయికి వివాహం చేయకూడదు. అది చట్ట ప్రకారం నేరం. దీనికి గాను 2 సంవత్సరాల జైలు శిక్ష, 1,00,000 రూపాయల జరిమానాతో పాటు దీనిలో భాగమైన అమ్మాయి, అబ్బాయి, వారి తల్లిదండ్రులు, బంధువులు, పెళ్లి నిర్వాహకులు, మద్దతుదారులు అందరూ శిక్షింపబడతారు. బాల్య వివాహాల వల్ల వారి జీవన విధానంలో, మానసిక స్థితిలో పరిపక్వత లేక వారి భవిష్యత్తు జీవితంలో ఎన్ని రకాల నష్టాలు జరుగుతాయో వాటి గురించి తెలియజేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఎక్కడైనా బాల్య వివాహాలు జరుగుతున్నట్లు నాకు తెలిసినా, నేను చూసినా వెంటనే సంబంధిత అధికారులకు అనగా చైల్డ్ లైన్ 1098కి, షి టీమ్ 100కి, సాధన సంస్థ వారికి, గ్రామ సర్పంచ్, గ్రామ కార్యదర్శికి, తహసీల్దారుకు, చైల్డ్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ అధికారికి, CDPO, BBA help line number 1800 102 7222. వారికి, అంగన్వాడీ వర్కర్లకు, పాఠశాల టీచర్లకు, ప్రజాప్రతినిధులకు తక్షణమే సమాచారం అందిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.